హలో అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను మీతో ఒక మంచి చిట్కా అయితే చెప్పబో చెప్పబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సిస్టమ్ చూస్తూనే ఉంటారు. సో సైట్ ఉన్నా కానీ హెడేక్ ఉన్నా కానీ స్పెట్స్ ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళ కళ్ళు అనేది చాలా అంటే చాలా ఏమంటారు స్ట్రెయిన్ అయిపోతాయి అన్నమాట. స్ట్రెస్కి చాలా అలసిపోతాయి. సో వాటికి అలాంటి వాటికి మనం ఏం చేయాలి అని అంటే, మార్కెట్లో మీకు కాజల్ అవైలబుల్గా ఉంటుంది కదా, ఇట్లాంటిది. మనకి ఇప్పుడు అన్ని పెన్సిల్స్ అవన్నీ వచ్చాయి, బట్ అది సెకండరీ. బట్ నేను చెప్తుంది ఏంటంటే, ఇలాంటిది ఒకటి తెచ్చుకొని ఇలా ఓపెన్ చేసి, ఓకే, ఇలా ఓపెన్ చేసేసి మీరు పడుకునే ముందు, ఓకేనా, చాలా కష్టంగా ఉంది ఇది, వన్ మినిట్. ఇలా ఓపెన్ చేసేస్తే ఇదేంటంటే ఒరిజినల్గా ప్రిపేర్ చేస్తారనమాట, ఎలాంటి కెమికల్స్ అనేటివి ఉండవు ఇందులో. సో అందుకోసం ఇది ఏం చేయండి, ఇలా ఓపెన్ చేసేసి chudandi, ఇలా ఓపెన్ చేసి మన కాజల్ ఇక్కడ అండ్ అలాగే పైన కూడా మనం పెట్టుకొని పడుకున్నట్లయితే ఏమంటారు కళ్ళు మంటలు మండడము తగ్గిపోతాయి అన్నమాట. అండ్ అలాగే ఏమన్నా ఏమంటారు కళ్ళల్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కానీ మనం పడుకొని లేస్తాం కదా మార్నింగ్, అంతా కూడా కాటిక రూపంలో మొత్తం ఇక్కడ పూసులాగా వస్తుంది chudandi, అదంతా కాటిక రూపంలో సైడ్కి వచ్చేస్తుంది అనమాట. సో సైడ్కి వచ్చేసి మన కళ్ళు మంటలు అనేవి తగ్గుతాయి. అండ్ అలాగే మీకు కళ్ళకి ఎయిట్ అవర్స్ కంప్లీట్గా మీకు స్లీప్ అనేది ఉండాలి. అలాంటప్పుడే మనకైతే చాలా మంచి సొల్యూషన్ ఉంటుంది. బట్ కాటికైతే ఇలా తీసుకొని, ఓకే, పెట్టుకొని చూపిస్తాను. ఓకే, కొంచెం తీసుకొని పైన, ఓకే, ఇలా చూసారా, ఇటు ఈ ఐకి కూడా పెట్టుకుంటాను.
ఇంకా సిగ్నల్.
ఇప్పుడు ఈ ఐకి పెట్టుకుందాము.
చూసారు కదా! ఇలా పైన అండ్ కింద పెట్టుకొని మనం హ్యాపీగా పడుకోవచ్చు. మన కళ్ళకి కంప్లీట్‌గా స్లీప్ అనేది ఉంటుందన్నమాట. అండ్ అలాగే రెస్ట్ అనేది మనకు నైట్‌లోనే కదా ఉండేది. ఇలా పెట్టుకోవడం వల్ల ఆహ్, కళ్ళు మంటలు తగ్గిపోతాయన్నమాట. ఇది నాకెలా తెలుసు అంటే మా మమ్మీ చిన్నప్పుడు ఇలా చేసేవారు. ఆహ్, ఎప్పుడన్నా నాకు కూడా ఇలా కళ్ళు మంటలు మండినప్పుడు నేను ఇలా ఈవినింగ్ పడుకునే ముందు ఇలా పెట్టుకుంటాను. బట్ ఐటెక్స్ మాత్రమే ఆహ్, కాటుక మనకి ఎలా ఉండాలంటే పల్చగా ఉండేది కాదు. కాటుకలల్లో కూడా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. వాటిలో చూసుకోండి. థిక్‌గా ఉండే కాటుక అనమాట. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే ఇలా పెట్టుకొని ఇలా రబ్ చేస్తే పోతాయి chudandi. అలాంటి కాటిక ప్రిఫర్ చేయకండి కాజలు. ఓకేనా? మనం పెట్ ఇక్కడ పెట్టినా కానీ ఇలా ఇలా తుడిపితే పోవద్దనమాట. ఇది పోయేస్తుంది. బట్ పోకుండా ఉండేది అది అయితేనే మనకి మంచిగా పనిచేస్తుందనమాట. అండ్ అలాగే ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా బాగుంటుందన్నమాట అది. డెఫినెట్‌గా నేను చెప్పినట్టు ప్రయత్నించండి. మీరు రిజల్ట్ చూస్తారు. ఓకే. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care. Bye. Have a nice day. Keep watching my channel. Take care. Tata.